Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta.
Hello hi welcome back to my channel అండి. సో సో ఈ వ్లాగ్ ఏంటంటే ఇవాళ నేను peas paneer pulao చేశాను అండ్ ఇంకోటి బ్రెడ్తో స్వీట్ చేశాను అనమాట. సో యాక్చువల్లీ రేపు తా అఖిల్ది బర్త్డే, బట్ రేపు బయటికి వెళ్తాం కాబట్టి ఇవాళ వాడికి ఇష్టమైన పీస్ పులావ్ చేశాను. అండ్ ఇవాళే already pre birthday celebration start అయిపోయి అండ్ ఒకటి ఏంటంటే స్వీట్ చేశాను. అండ్ అన్నిటికంటే ముందైతే ఈ మధ్య రోజు అయితే కంపల్సరీగా బార్లీ మజ్జిగ తాగుతున్నాం అనమాట. సో బార్లీని ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను. సో ఈ పౌడర్ చేసుకోవడం వల్ల ఏంటంటే క్విక్గా బార్లీ కుక్ అవుతుంది. సో ఇలా గిన్నె నిండా బార్లీని కాచేసుకొని దీంట్లో హాఫ్ క్వాంటిటీ మజ్జిగ, పల్చటి మజ్జిగ చేసి ఉప్పు వేసుకొని నిమ్మకాయ పిండుకొని తాగితే ఉంటుందండి. సో ఇప్పుడు నేను పన్నీర్ peas paneer pulao ఎలా చేశానో చెప్తానండి. ఫస్ట్ అయితే పన్నీర్ని కొంచెం నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. మేము దోశలు వేసుకున్నాం, అదే పెనం మీద కంఫర్ట్గా ఉంటుందని చేసేసుకున్నాం. మీరు మామూలుగా ప్యాన్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నెక్స్ట్ కుక్కర్ పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అండ్ రెండు టేబుల్ స్పూన్ల గీ. ఈ గీ కంపల్సరీ అండి మనకి పులావ్కి. సో ఇందులో జీలకర్ర, సాజీరకాయలు జీలకర్ర, దాల్చిన చెక్క, రెండు ఇలాయచి, ఒక పెద్ద ఇలాయచి అండ్ ఐదారు మన మిరియాలు, లవంగాలు, ఐదారు లవంగాలు అండ్ కాస్త రెండు మన బిర్యానీ ఆకు అనమాట. సో ఇవన్నీ వేసి కాస్త ఫ్రై అవ్వాలి. ఆ ఫ్రై అయ్యి ఆ అరోమా అంతా ఆ ఆయిల్కి ఇంకా ఆ నేతికి పట్టుకోవాలన్నమాట. సో అలా పట్టుకోగానే నెక్స్ట్ అయితే ఇందులో ఆనియన్స్ వేసాను. సన్నగా పొడవుగా తరుక్కున్న ఆనియన్స్ అండి, రెండు పెద్ద ఆనియన్స్ వేసాను. ఇందులో ఆనియన్స్ కూడా మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఇవి బాగా ఫ్రై అవ్వాలి, చక్కగా మంచి కలర్ చేంజ్ అయ్యేలా ఫ్రై అవ్వాలి. అండ్ ఒకే ఒక్క పచ్చిమిరపకాయని చీల్చి వేసాను అనమాట. మీకు కారం కావాలనుకుంటే జనరల్గా పులావ్స్ మైల్డ్గా ఉంటాయి కాబట్టి ఒక పచ్చిమిరపకాయ వేసాను. మీకు ఇంకొంచెం కారం కావాలి అనుకుంటే, తినాలనుకుంటే కనుక ఇంకో పచ్చిమిరపకాయ యాడ్ చేసుకోండి. అండ్ అలాగే ఇక్కడ కాజుని స్లిట్ చేసి, అంటే రెండు ముక్కలుగా చేసి, అంటే నా దగ్గర గుండు పప్పు ఉందన్నమాట, దాన్ని హాఫ్ చేసి వాటిని కూడా వేసాను. ఇక్కడ వేస్తే వేగుతుందా లేదా అని అనుకోకుండా శుభ్రంగా వేగుతాయి. పక్కనైతే కండెన్స్డ్ మిల్క్ రెడీ చేసుకున్నాను అనమాట. చెప్పాను కదండి ఒక స్వీట్ చేస్తున్నాను అనేసి, అందులో ఏం వేసానో తర్వాత చెప్తాను. సో ఇప్పుడైతే ఇక్కడ ఈ కాజు ఇంకా ఈ ఉల్లిపాయలు ఇవి చక్కగా వేయించేస్తున్నాను అనమాట. సో ఎర్రగా వేగాలి. సో కలర్ కాస్త చేంజ్ అయ్యిందండి. చేంజ్ అయ్యాక నేను ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి చక్కగా దంచుకున్నాను. అదొక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. నేను రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను, వాటిని కడిగి నానబెట్టుకున్నాను. సో అకార్డింగ్ టు దాని ప్రకారం చేస్తున్నాను అనమాట. నేను పెద్ద గ్లాస్ తోటి రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. సో చూడండి కలర్ చక్కగా మారిపోయింది. మనకి మీకు కనిపిస్తుందా కాజు కూడా కలర్ చేంజ్ అయింది. సో ఇప్పుడు మనం బఠానీ వేసుకోవాలన్నమాట. ఇది ఫ్రెష్ దాన్ని, అంటే నేను ఫ్రోజన్ మేము ఇంట్లో ఒలిచి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బఠానీ అనమాట. ఈ బఠానీ వేసుకొని ఎక్కువ వేగక్కర్లేదండి, జస్ట్ ఒక వన్ టు బఠానీ కాస్త ఫ్రై అవ్వగానే నేను బాస్మతి రైస్ వేసేసానండి. వేసి జస్ట్ ఒక వన్ మినిట్ బాస్మతి రైస్ని కూడా వేయించాను, ఆ క్లిప్ మిస్ అయింది. సో ఇక నేను రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. మూడు గ్లాసుల మీద మూడు బావు ఇంకొంచెం పావు వాటర్ ఎక్కువ వేసుకున్నాను. అండ్ ఉప్పు వేసుకొని పుదీనాని సన్నగా కట్ చేసి వేసుకున్నాను అండి. పులావ్స్లో పుదీనా వేస్తే చాలా బాగుంటుంది. మీ దగ్గర పుదీనా లేకపోతే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు, బట్ పుదీనా మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట పులావ్స్కి. సో ఇలా ఒకసారి అన్నీ వేసి కలిపేశాక మనము పైనుంచి ఇలా పన్నీర్ వేసుకోవాలండి. పన్నీర్ వేసాక ఇంకా దీన్ని మనం మిక్స్ చేయకూడదు, ఎందుకంటే మెత్తగా అయిపోకుండా ఆ పైన చక్కగా కుక్ అయ్యి భలే వస్తుందన్నమాట పులావ్. అండ్ మీరు ఒకసారి ఈ ఉప్పు అన్నీ వాటర్ వేసాక ఒక స్పూన్ తోటి కొంచెం వాటర్ తీసుకొని మీరు టేస్ట్ చేస్తే మీకు సాల్ట్ సరిపోయిందా లేదా తెలుస్తుంది అనమాట. సో అలా టేస్ట్ చేసుకున్న తర్వాత మనము జస్ట్ రెండే రెండు విజిల్స్ రానిచ్చానండి, అంతకు మించి ఎక్కువ విజిల్స్ అయితే అస్సలు రానివ్వలేదు. చూసారా, మీకు పైన అన్ని పన్నీర్ కనిపిస్తుంది, బట్ పొడి పొడిలాడుతూ పులావ్ చాలా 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 బాగుందండి. ఫ్లేవర్ అదిరిపోయింది, అంటే మైల్డ్గా ఉంటుంది. మీకు దీంట్లోకి మటుకు కర్రీ కావాలంటే చేసుకోవచ్చు, బట్ నేను రైతా చేశాను అనమాట. అసలు పువ్వులాగా వచ్చిందండి, అసలు మాడలేదు, ఎక్కడ మాడకుండా భలే వచ్చింది పులావ్, చాలా బాగా వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ అయితే స్వీట్ అని చెప్పా కదా, ఆ స్వీట్కి ఇదేంటి మనకి క్రీమ్ కావాలి అండ్ కండెన్స్డ్ మిల్క్ కూడా కావాలన్నమాట. ఫస్ట్ అయితే కస్టర్డ్ రెడీ చేసుకున్నాను కదండి. ఇప్పుడైతే ఒక బౌల్లో కాస్త క్రీమ్ తీసుకున్నాను అండి. అమూల్ క్రీమ్ టెట్రా ప్యాక్ ఉంటుంది కదా, ఆ క్రీమ్ తీసుకున్నాను. ఆ క్రీమ్లో కండెన్స్డ్ మిల్క్ తీసుకున్నాను అనమాట. రెండు ఈక్వల్గా వేసుకోవచ్చు, లేదా మీకు స్వీట్ కావాలి ఎక్కువ కావాలి అనుకుంటే కనుక మీరు కొంచెం కండెన్స్డ్ మిల్క్ ఎక్కువ వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఒక మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ అయిపోతుంది అనమాట. ఇది బ్రెడ్తో చేస్తున్న ఈ స్వీట్. అండ్ ఇక్కడైతే బ్రెడ్ అంచులన్నీ చక్కగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో కట్ చేసుకొని ఒక బౌల్లో ఫస్ట్ ఒక నాలుగు బ్రెడ్స్ పెట్టి వాటి మీద ఈ కండెన్స్డ్ ఏదైతే మనం సారీ కస్టర్డ్ మిల్క్ చేసుకున్నానో ఆ మిల్క్ వేస్తున్నాను అనమాట. ఇది ఎలా చేశానంటే జస్ట్ పాలు మరిగిచ్చి అందులో షుగర్ వేసి మరిగిచ్చి దాంట్లో కస్టర్డ్ కలుపుకొని వేసుకున్నాను, అంతే అండి. జస్ట్ మనము ఫ్రూట్ కస్టర్డ్కి ఎలా అయితే కస్టర్డ్ చేసుకుంటాం మిల్క్ తోటి, సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఆ కస్టర్డ్ చేసుకున్నాను అనమాట. చేసుకొని ఇప్పుడు ఈ బ్రెడ్ మొత్తం చక్కగా మొత్తం అంతా కవర్ అయిపోయేలాగా ఇది మొత్తం వేసేసుకోవాలి. అండ్ నేను డ్రై ఫ్రూట్స్ కూడా పిస్తా ఇంకా బాదాం చక్కగా కట్ చేసి పెట్టుకున్నా చిన్న చిన్నగా. సో అలా ఒక లేయర్ మీరు బ్రెడ్ మీద అది వేసేసాక నెక్స్ట్ నేను ఇది డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. నాకు చాలా ఇష్టం డ్రై ఫ్రూట్స్ అండ్ బలం కూడా కదా. మీకు అవసరం లేదనుకుంటే ఇక్కడ దీన్ని స్కిప్ చేయొచ్చు, కానీ నేను మధ్యలో కూడా తగులుతాయి తినేటప్పుడు అనేసి ఇలా డ్రై ఫ్రూట్స్ వేసాను. దీనిపైన మళ్ళీ ఇంకొక లేయర్ బ్రెడ్స్ పెడతాను అనమాట. పెట్టి మళ్ళీ అగైన్ కండెన్స్డ్ మిల్క్ వేసి మళ్ళీ ఇది మనం ఏదైతే క్రీమ్ ఉందో ఆ క్రీమ్ వేస్తాను. చూసారా, ఇదిగోండి మళ్ళీ బ్రెడ్ పెట్టేస్తున్నా. సో మధ్యలో పప్పులు తగులుతాయి అనేసి అలా డ్రై ఫ్రూట్స్ వేసాను. ఇదిగోండి ఇలా మళ్ళీ పెట్టేస్తున్నాను అనమాట. వీటి మీద మళ్ళీ సేమ్ కండెన్స్డ్ మిల్క్ వేసేసి మళ్ళీ సేమ్ క్రీమ్ ఏదైతే క్రీమ్ ఉందో ఆ క్రీమ్ కూడా వేసేసి మళ్ళీ పైనుంచి ఈ ఏదైతే మన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో వాటిని చక్కగా మళ్ళీ చల్లేస్తాను అనమాట. చాలా different and easy and just మనం కస్టర్డ్ రెడీ చేసుకుంటే, కస్టర్డ్ మిల్క్ రెడీ చేసుకున్నాం అనుకోండి, ఈ స్వీట్ ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇది బాగా మనకి ఇన్స్టా రీల్స్లలో, యూట్యూబ్లలో ఉన్న రంజాన్కి బాగా ట్రెండ్ అయిందనమాట విపరీతంగా. సో జస్ట్ చాలా ఈజీ కదా, అండ్ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు కూడా. అండ్ పిల్లలకి కూడా డిఫరెంట్గా ఉంటుంది, అఖిల్కి కూడా మేబీ నచ్చుతుంది అనుకో అని చేశానండి. నేను నిజంగా వీళ్ళు తినేటప్పుడు తీయలేదు, బట్ కానీ చాలా నచ్చింది. తనుష్ అయితే ఫుల్ టు ఎంజాయ్ చేశారు స్కూల్ నుంచి రాగానే. తనుష్, ఎలా ఉంది స్వీట్? కొత్త రకం, కొత్తగా చేసిన స్వీట్.
చాలా బాగుంది. మూడు సార్లు తిన్నా ఇప్పటికి.
<laughs> తనుష్ అయితే వెళ్ళి ఫ్రిడ్జ్లో తీసుకొని తింటూనే ఉన్నాడు అనమాట, అంత నచ్చింది వాడికి. అఖిల్కి కూడా బాగా నచ్చింది. సో ఇదైతే మేము మాకు మొన్న ఐస్ క్రీమ్ కేక్ తినాలనిపించి తెప్పించుకున్నాం ఐబాకో నుంచి. సో బర్త్డే నెక్స్ట్ వాడితే ఉంది కాబట్టి వాడితోనే కట్ చేయించామన్నమాట అఖిల్ తోటి.